Wine wine colours matching అనమాట.
Sudarshana Babu అన్న.
వైన్ కలర్స్ అంటే చాలా క్లాస్. ఇప్పుడు మొత్తం ట్రెండే వైన్ మొత్తం. ఎక్కడ అడిగినా ఏ శారీలైనా వైన్ కలర్ కాంబినేషన్స్ బాగా అడుగుతున్నారు.
ఇవైతే మటుకు సూపర్ ఉంది.
ఇది చూసుకోండి, వీవింగ్ డిజైన్ చూసుకోండి. ఏదైనా సరే మీరు చూసుకునేటప్పుడు డిఫరెంట్గా మీరు పెట్టే రూపాయికి ప్రతిదీ వాల్యుబుల్ అనమాట. ఇలాంటి డిజైన్స్ అనేవి మీకు జనరల్గా దొరికే శారీస్లో అయితే రావండి. హండ్రెడ్ పర్సెంట్ బ్రాండెడ్ అయితేనే ఆ డిజైన్ అలా వస్తుంది అనమాట. ఇన్నర్ డిజైన్ అనేది కడీ బోర్డర్ కూడా వస్తుంది, కడీ జార్జెట్ టైప్లో వస్తుంది. దీన్ని అన్ని విధాలుగా వాడుకోవచ్చు అనమాట. ఇది మనం అనుకుంటాము ఏదో జనరల్గా వాడుకోవడానికని, కాదండి. ఇది ఫంక్షన్ వేర్. ఇది శారీ కూడా చాలా అఫీషియల్ వేర్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్
ఈ శారీ చూపి సూపర్ ఉంది కాంబినేషన్, ఎక్సలెంట్ కాంబినేషన్.
ఇది వైట్
ఇదేదన్నా
Off off white, cream white.
cream white అనమాట. అది అది ఇందాక సిల్వరా, సిల్వర్ చూపించాను.
ఇదేది ఇదేది
ఇదిగో ఇదిగోమ్మా,
నీ మీదనే ఉంది, నీ మీదనే ఉంది, నీ మీదనే ఉంది.
ఇదిగో సిల్వర్. ఇది కూడా అయిపోతుందండి. ఇందాక చెప్పాను సిల్వర్ అనేది మన దగ్గర ఐటమ్ చాలా తక్కువగా ఉంది, నాలుగైదు చీరలే ఉన్నాయని. ఇదిగోండి, దీనికి కూడా అమ్మని ఆర్డర్ వచ్చేసింది. ఇలాంటిది ఇంకో రెండో ఒకటో రెండో ఉన్నాయి, వేరే కలర్స్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి. త్వరగా చూసుకోండి అనమాట. ఇవి కూడా అయిపోతున్నాయి, ఇవి కూడా అయిపోతుంది.
ఇదండి మేడం, మేడం లైవ్ లో ఉందంట. ఇదండి మేడం,
ఇదిగోండి బ్లౌజ్, బాడీ కలర్ కానీ బార్డర్ కలర్ కానీ చాలా క్లాసీగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ ఈ సిల్వర్ బార్డర్ అనేది కూడా ఐదు నుంచి ఆరు చీరలే ఉన్నాయి. చూసేవాళ్ళే కానీ త్వరగా తీసేసుకోండి అనమాట. అది ఎక్కువ టైం కూడా లేదండి, ఎమ్మండి అవుతుంది.
షార్ట్ పళ్ళు వచ్చిందండి. లే
పల్లో ఇదిగోండి, ఇదంతా పల్లోనే.
అవునా?
ఇదిగో ఇదంతా పల్లోనే కదా.
ఓకే ఓకే, పళ్ళు
కడీ జార్జెట్, అందులోను సిల్వర్ బార్డర్ కడీ జార్జెట్ మోడల్ అనమాట. చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ మోడల్ కూడా. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ హైలైట్ అనమాట.
బ్లౌజ్
దీని మొత్తానికి బ్లౌజ్ హైలైట్.
బ్లౌజ్
సిల్వర్ కానీ హ్యాండ్స్ వేసుకుంటే మాత్రం సూపర్ అనమాట. ఇంకా చెప్పే పనే లేదు దాంట్లో, చాలా డిఫరెంట్.
పోయింది, కట్ అయిపోయింది.
ఇది ఓకే,
కాల్స్ ఎత్తొద్దు, కాల్స్ ఎవరు కాల్స్ చేయొద్దండి ప్లీజ్. ఎవరు కూడా కాల్స్ చేయొద్దండి. ఏదైనా ఉంటే WhatsApp మెసేజ్ పెట్టండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వాయిస్ మెసేజ్ పెట్టండి మేడం.
ఇది మడత ఇచ్చాను, మడత ఇచ్చాను. ఇది ఓకేనా? ఇది మడతాయన్న, రెండు మడతాయన్న.
కాల్స్ లిఫ్ట్ చేసే పరిస్థితిలో లేము ఇక్కడ.
లేము ఇక్కడ, చాలా బిజీలో ఉన్నాం మేము.
ఇదిగోండి,
అదే అదే సిల్వర్ టీ, అది సిల్వర్.
ఇది అది కాదు, ఇంకోటి ఇద్దాం.
ఇంకా ఎవరైనా అయోమయంలో ఉంటే ఎట్లా ఇది స్క్రీన్ షాట్ చేయాలి, ఎలా పంపించాలి, ఏ నెంబర్ పంపించాలి అనుకుంటున్నారా? Eight double three zero nine eight double two seven one WhatsApp number అండి.
ఇదిగోండి ఇదిగోండి గ్రీన్ వచ్చేసింది. ఆ దాంట్లోనే కాకుండా గ్రీన్ లో కూడా స్పెషల్ గ్రీన్ అనమాట ఇది.
ఫీడ్ చేసుకోండి ఎవరైనా సరే ఆ నెంబర్ను, ఆ నెంబర్కి screen shot పెట్టండి.
ఇదిగోండి special green, special కాంబినేషన్స్ అన్నమాట ఇవన్నీ. ఈ గ్రీన్ కాంబినేషన్ దానికన్నా హైలైట్ గా ఉంది, చూసుకోండి ఒకసారి.
సో నా ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉండేది ఎక్కడే నంబరు చార్ట్ ఏది? అదో ఇది వాట్సాప్ నెంబర్ అండి,
ఓ ఇది ఇందాక నుంచి వెతుకుతున్న colour combination అండి, Rama colour combination.
eight double three zero nine eight double two seven one.
ఇది చూడండి, Rama colour combination,
Anand colour, Anand అది రామానా?
Rama Rama green, Rama green combination excellent. ఇప్పుడు దాకా డిజైన్స్ లో కూడా రాలేదు, చాలా చాలా డిజైన్స్ చూసాము దీంట్లో. డిజైన్ చూడండి, దాని ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట మోడల్ కూడా.
ఓకే, మనీ సెండ్ చేస్తూ చేస్తున్నాను. ఈ శారీ కాస్ట్ ఎంత అక్క?
సార్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి, మొత్తం చూడట్లేదు మీరు. ఇదిగోండి చూడండి ఒకసారి ఈ శారీ కాంబినేషన్ చూడండి ఒకసారి, సరిపోద్దా ఇది?
చేయాలన్నా వద్దా చెప్పు కాంబినేషన్ వాళ్ళకు మళ్ళీ. ఇది ఇది సూపర్, ఇది ఎక్సలెంట్ డిజైన్ అండి.
ఈ డిజైన్ కాంబినేషన్ చూడండి ఒకసారి. అసలుకి ఇది ఇప్పుడు దాకా చూపించలేదు మీరు, పాపం ఎంతమంది బాధపడి ఉంటారు ఈ డిజైన్ కోసం.
ఇది
చూడండి ఒకసారి.
అన్న ఆ డిజైన్ ఇంకోటి ఏది కలరు, ఇది ఇది
ఏది
ఇదంతా స్ట్రైట్ లైన్స్ ఉన్నాయండి,
సిల్వర్ సిల్వర్
ఏదమ్మా సిల్వరా?
జెరీ లైన్స్, జెరీ లైన్స్ ఇదండి, జెరీ వీవింగ్ లైన్,
సిల్వర్ ఇంకోటి చూస్తానమ్మా, ఆడ ఉన్నాయి. ఆడ చూడు మొత్తం ఉన్నాయి ఆడ. ఆడ కట్టలు చూడు, కింద చూడు ఒకసారి. దీంట్లో కలర్స్ కూడా టూ కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది ప్రజెంట్ మనకి ఇప్పుడు. ఇక్కడ రెండు కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. రాదు అసలు ఈ డిజైన్ రాదు, చాలా తక్కువ. ఏదో బేలుకుంటే బేల్లో ఒకటి రెండు డిజైన్సే వస్తాయి దాంట్లో.
చాలా రేర్ డిజైన్. లోపల థ్రెడ్ కాదండి ఇది, జెరీ వీవింగ్.
రెండు మూడు డిజైన్సే దాంట్లో వచ్చే దాంట్లో. ఇదిగోండి రెండు మూడు కలర్స్ కాంబినేషన్సే వదులుతారు దాంట్లో.
కలర్ ఏమున్నాయి ఓన్లీ ఇందులో త్రీ కలర్సే వచ్చాయండి.
త్రీ కలర్సే బేల్ మొత్తం కొంటే వాడు ఇచ్చేది త్రీ కలర్స్ టూ కలర్సే. ఈ మూడు కలర్స్ చూసుకున్న వాళ్ళు లక్కీ పర్సన్స్ నాకు తెలిసి అయితే.
చూడండి, వైలెట్ కలర్ ఒకటి, బాటిల్ గ్రీన్ ఒకటి, ఆనంద్ కలర్ ఒకటి.
ఎందుకంటే ఈ డిజైన్ చూడండి ఒకసారి, డిజైన్ కూడా దగ్గరకు చూపించండి. డిజైన్ కూడా ఎక్సలెంట్ డిజైన్ అనమాట. అది మోడల్ కూడా మొత్తం జరీ వస్తుంది అనమాట, మొత్తం కడి జరీ మొత్తం. ఇది మొత్తం శారీ మొత్తం వచ్చేది మీకు. ఇది డిజైన్ మొత్తం డిజైనర్ పీస్ లాగా ఉంటుంది అనమాట, హండ్రెడ్ పర్సెంట్. ఇది ఫంక్షన్ వేర్ ఇది మోడల్ కూడా.
అన్న ఇదేది మన ఇది ఇది మన మేడం ఇది.
ఏదమ్మా ఇదిగోమ్మా ఇప్పుడు చూపించింది ఇదేగా. ఇది చూడమ్మా, ఇది చూడండి మేడం, లైవ్ లో ఉన్నారనుకుంటా ఒకసారి.
చూడండి మేడం,
పల్లో కాంబినేషన్ కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది పల్లో బ్లౌజ్ కాంబినేషన్ వైజ్ గా ఎక్సలెంట్ అండి. ఇది చాలా తక్కువ డిజైన్స్ ఇలాంటివి వచ్చేది.
మధ్య మధ్యలో చూపిస్తా ఉంటామమ్మా, ఇక్కడ నాకు కొంచెం బిజీగా ఉంది, చూడండి ఒకసారి.
చాలా కలర్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. రేర్ పీసెస్ అన్నమాట ఇవి ఒక లెక్క చెప్పాలంటే. ఎవరికి చూసుకుంటే.